అలాగా నెక్స్ట్ మా బుడ్డోడికి మా బుడ్డోడికి మా ఊరు పోలేరమ్మకి ఇట్లా మొక్కున్నాము.
మా అబ్బాయి
ఆమె చల్లని ఆశీస్సులతో
మాకైతే బాబాయ్ పుట్టినాడు.
దిగాడు. పుర్రు మీద దంతాడో నడ్డి మీద దంతాడో తెలియదు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో విశేషం ఏంటంటే,
మా అబ్బాయికి ఒక పేరు పెట్టినామండి. ఆ విషయం మీకు కూడా చెప్దామని చెప్పేసి అయితే చేస్తున్నాము.
ఏ విషయం?
మా అబ్బాయికి ఏ పేరు పెట్టాము అనేసి.
ఓకే చెప్తావా? రెండు రోజుల నుంచి, అంటే రెండు రోజులు కాదులే, నిన్న పేరు పెట్టాము. అంటే మా అప్పుడు మా మా వైఫ్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మేము దేవుడికి మొక్కున్నాము,
అబ్బాయి పుడితే
ఈ విధంగా మీ పేరు పెట్టుకుంటాము అనేసి పెట్టుకున్నా అనేసి మొక్కున్నాము.
మీ పేరు పెట్టుకుంటాం అనేసి,
తల్లిదే తల్లిదే ఈ మంచి చూపు ఇట్లా దయ వల్ల మాకు బాబాయ్ పుట్టాడు. ఇంక మనం చెప్పాం కదా మాట తప్పకూడదు, అందుకనేసి. అంటే ఆ దేవత ఎవరంటే మా ఊర్లో పెట్టుకున్న గుడి పోలేరమ్మ.
అబ్బాయికి
మా పాపకు వచ్చి వెంకటేశ్వర స్వామి ఆయనకు మొక్కున్నాము.
చూస్తాను
అలా ఏ ఇబ్బంది లేకుండా బిడ్డ తల్లి క్షేమంగా ఇలా వచ్చారు, ఇలా బాగా అయిపోయిందంటే మీ మా పాపకి మీ పుట్టబోయే బిడ్డకి మీ
పేరు పెట్టుకుంటాం అనేసి అని మొక్కున్నాం.
అనేసి అనుకున్నాం అనమాట. అలాగా నెక్స్ట్ మా బుడ్డోడికి మా బుడ్డోడికి మా ఊరు పోలేరమ్మకి ఇట్లా మొక్కున్నాము.
మా అబ్బాయి
ఆమె చల్లని ఆశీస్సులతో
మాకైతే బాబాయ్ పుట్టినాడు.
దిగాడు. పుర్రు మీద దంతాడో నడ్డి మీద దంతాడో తెలియదు, ఎక్కడ దంతాడో. త్వరగా నేను కూడా ఎత్తుకోలే ఆల్రెడీ. నేను చిన్న మరీ చిన్నగా ఉంటే ఎత్తుకోను, నేను ఎత్తుకోవాలి. వాడు నా సరే చూస్తున్నాడు మీతో మాట్లాడుతూ.
ఏదో చెప్తున్నాడు అనేసి.
రేయ్ ఓకే,
వాంతి.
మా అబ్బాయికి అనుకున్న పేరైతే మీకు కూడా చెప్పేస్తాం. అంటే మా పాపకి నాకు ఇష్టంగా పెట్టుకున్నాను అనమాట.
అవునే, ఆయన ఇష్టంగానే పెట్టుకున్నాడు పాపకు మాత్రం. నేను వెన్నెలా పెడదాం అనుకున్నా.
పా వెన్నెల.
వెన్నెల అన్న వేద అన్న పెడదాం అనుకున్నా.
కానీ మా పాపకి నా ఇష్ట ప్రకారంగా
ఈయన శ్రీవర్షిని పెట్టాలనేసి అనుకున్నాడు.
పాపకి అంటే ఎట్లా తెలుసా, వర్షిని తన జాతకం ప్రకారం తన భవిష్యత్తుకి తన నక్షత్రాలు అన్నీ కలిసి వచ్చాయన్నమాట. అంటే వా అనే పేరుతో అలా వర్షిని ముందు శ్రీ ఎందుకు యాడ్ చేస్తామంటే శ్రీను శ్రీ శ్రీనివాసులు అట్లా శ్రీ వెంకటేశ్వర స్వామి అలా అంటారు కదా, అందుకనేసి ఆయన్ని యాడ్ చేసాము.
వెంకటేశ్వర స్వామి
మేము చూపించుకున్నాం కూడా అయ్యారు దగ్గర, ఆయన కూడా ఓకే అని చెప్పారు. ఆయన కూడా రాసిచ్చారు మళ్ళీ పేర్లు. బాగా కుదిరింది. నెక్స్ట్ వీడికి త్వరగా కుదరలే, అందుకే ఇంత లేటు. ఎన్ని రోజులు వీడికి ఇప్పటికే ఎన్ని రోజులు నీకా?
పంతొమ్మిది రోజులు.
పంతొమ్మిది రోజులు వాడికి ఇంకా పేరు కుదరలే, నిన్న కుదిరింది వాడికి. చెప్పు పేరు మీ.
మా అబ్బాయి పేరు పోషిత్.
పోషిత్. కొంతమంది అడుగుతున్నారు
పోషిత్ అదేం పేరు, మేము ఎక్కడ వినలేదు అనేసి అంటున్నారు.
అలా కుదిరింది అనమాట మా వాడికి, బొడ్డోడికి.
కొత్తగా ఉంది పేరు అనేసి అంటున్నారు. మా ఊర్లో ఎవరికి లేదు ఈ పేరు.
ఇంక నుంచి ఈడు వాళ్ళ అమ్మ మాత్రం వీడియోలు ఎక్కువ కనిపిస్తారు. అంటే ఇన్ని రోజులు నేను ఉన్నాను, ఇంటికాడే ఉన్నాను, పనికి పోలేదు, నాకు కాలు దెబ్బ తగిలేసి పోలేదనమాట. ఇంక నుంచి వెళ్ళాలి. ఇంకా ఇంట్లో కూర్చున్నాను అనుకో బాగోదు. ఏం చేయి నొప్పి వచ్చేస్తుంది, బ్రైట్నెస్ కొడుతుందట్టే అది. ఇంకా నేనున్నా లేకపోయినా వీడియోస్ తను చేస్తూ ఉంటుంది చూడండి, అలాగే కంటిన్యూ చేస్తుంది. ఆల్రెడీ ముందుగానే చేస్తున్నాను, తనకి తెలుసు, అలవాటు ఉంది. కాకపోతే ముందుగా కొంచెం సిగ్గు వచ్చేసిందంట, అది విషయం.
అంటే అప్పుడు ఫస్ట్ వీడియోలకి రెండు వీడియోలకి అట్టా ఒకలాగునింది. నాకు చేయం చేయంగా అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏమంటే కొద్దిగా గ్యాప్ ఇచ్చేసాం కదా.
మళ్ళీ కొంచెం సిగ్గు వచ్చేసి ఉంటుంది. కంటిన్యూ చేస్తా వాదగా.
అయినా ఏంలే, ఏం కాదులే కానీ.
నా ఇంటికి బాగున్నాయి అనుకుంటున్నా, త్వరలో గుండు కొట్టేయాలి నేను కూడా. ఓకే, అదండి విషయం. వీడియోలో మెయిన్గా మీకు చెప్పాలనుకున్న విషయం అదే. ఈ బుడ్డోడి పేరు ఇదేంటంటే వెంట్రుకలు అన్నీ నా శైలి పడ్డాయి కానీ ఫేస్ నా శైలి పడలా. నాకు దెబ్బ ముక్కు ఉంటుంది, వాళ్ళ అమ్మ కూసుగా ఉంది ముక్కు, వాళ్ళ అమ్మ ముక్కు పడింది అంటోడికి. ఓ
కానీ ఏదో ఒకటి ఉండాలి కదా, ఎవరు ఎవరో ఒకరు నా శైలి ఉండాలి, ఒకరు నీ శైలి ఉండాలి.
అదేందో పాపలందరూ తండ్రి తండ్రి పార్టీ అన్నమాట, డాడీ కూతుర్లు.
డాడీ కూతుర్లు,
ఆ బాబులందరూ మమ్మీ కొడుకులు.
మమ్మీ కొడుకులు.
అట్టగనడు.
ఓకే అండి, ఇంతవరకు మన వీడియో సైలెంట్. మామూలుగా ఇప్పుడు గలగల మాట్లాడుతూ ఉంటాను, ఇప్పుడు ఎంత సైలెంట్గా చెప్పడానికి కారణం ఏంటంటే వాడు గట్టిగా మాట్లాడితే వాడు చిన్నగా ఏడవట్లేదు, వాడు లేస్తున్నాడు పెద్దవాడు.
లేస్తున్నాడు.
మా వాడి పేరు మీకు నచ్చినట్లయితే ఏదో ఒకటి కామెంట్ చేయండి, ఎలా ఉంది. ఈ వీడియో చూసిన వాళ్ళకి మీకు ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అండ్ ఫాలో.
నా ఛానల్
ఏమన్నా ఉంటే అవి చేసేయండి.
ఇంకేమున్నాయి చేసేది?
షేర్లు ఉంటాయి, కామెంట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, వాళ్ళు తెలుసులే ఏం చేయాలో వాళ్ళు చేస్తారు, వాళ్ళు తెలుసు. ఓకేనా? అందరికీ మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం, అంతవరకు బాయ్. ఓకేనా? అక్కడ అద్దంలో కూడా కనిపిస్తున్నాం. Okay, bye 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 చెప్తారా? ఓ నిద్రపోతాడు, అందుకే సైలెంట్గా తీయడం.